ఉండి అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ సిట్టింగ్ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు కేసులో నిందితుడిగా ఉన్న సిఐడి మాజీ ఎస్పీ విజయపాల్ ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో సుప్రీంకోర్టు ఏపీ రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. తదుపరి ఉత్తర్వులు జారీ చేసే వరకు పిటిషనర్ విజయపాల్ పై కఠిన చర్యలు తీసుకోరాదని ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులకు సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. తనను కస్టడీలోకి తీసుకున్నప్పటి నుంచి సిఐడి పోలీసులు అధికారులు చిత్రహింసలకు గురి చేస్తున్నారని, ఆ పోలీసు అధికారులలో సిఐడి మాజీ పోలీస్ అధికారి ఆర్ విజయపాల్ కూడా ఉన్నారని వైసీపీ మాజీ ఎంపీ ఉండి నియోజకవర్గం TDP sitting MLA Raghurama Krishnaraju case పెట్టిన విషయం తెలిసిందే. ఈ కేసులో పోలీసులు అరెస్టు చేస్తారనే భయంతో విజయపాల్ ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. అయితే విజయపాల్ కు ముందస్తు బెయిల్ ఇవ్వడానికి నిరాకరించిన హైకోర్టు గత నెల 24వ తేదీన ఆయన బెయిల్ పిటిషన్ ను కొట్టివేసింది. హైకోర్టులో ఎదురు దెబ్బ తగలడంతో విజయపాల్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. విజయపాల్ తరపున సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది అభిషేక్ సింఘ్వి తన వాదనలు వినిపించారు. ఏపీ ప్రభుత్వం మారిన తర్వాత దురుద్దేశంతోనే విజయపాల్ పై కేసులు నమోదు చేశారని, ఆయనకు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని ఆయన న్యాయవాది అభిషేక్ సింఘ్వి సుప్రీంకోర్టును మనవి చేశారు. ఇదే సమయంలో ఏపీ ప్రభుత్వం తీరుపై న్యాయవాది అభిషేక్ సింఘ్వి ఇంకా వాదనలు వినిపించడానికి ప్రయత్నించగా, తాము ప్రతివాదులకు నోటీసులు జారీ చేస్తున్నామని, ఇంకా ఎక్కువ వాదనలు అవసరం లేదని సుప్రీంకోర్టు తెలిపింది. 4 వారాల్లో పూర్తి సమాధానం ఇవ్వాలని ఏపీ ప్రభుత్వానికి నోటీసులు సుప్రీంకోర్టు జారీ చేసింది. గత వైసీపీ ప్రభుత్వంలో అదే పార్టీ ఎంపీ అయిన రఘురామకృష్ణరాజును అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. ఆ సందర్భంలో తనను కస్టడీలోకి తీసుకుని చిత్రహింసలకు గురి చేశారని ఆరోపిస్తూ మాజీ సీఎం జగన్ తో పాటు అప్పటి సిఐడికి చెందిన కొంతమంది పోలీసు అధికారులపైన ప్రస్తుత టీడీపీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు కేసు పెట్టిన విషయం తెలిసిందే. ఇదే కేసులో సిఐడి మాజీ అధికారి విజయపాల్ ముందస్తు బెయిల్ కోసం సుప్రీంకోర్టును ఆశ్రయించారు. అయితే విజయపాల్ ను తొందరపడి అరెస్టు చేయకూడదని సుప్రీంకోర్టు ఏపీ పోలీసు అధికారులకు ఆదేశాలు జారీ చేసింది.